వాల్మీకి sundarakanda ఆంజనేయ మైనాక సంవాదము. మైనాకుడి మాటలను విన్న తర్వాత హనుమంతుడు అతడితో ఇట్లా పలికాడు. మీ ఆదర వచనాలకు ఎంతో తృప్తిపడ్డాను. మీ ఆతిథ్యాన్ని స్వీకరించినట్లే భావించండి, ఏమీ అనుకొనవద్దు. త్వరతే కార్యకాలో మే అహచ్చాప్య అతివర్తతే ప్రతిజ్ఞాచ మయా దత్తానా స్థాతవ్యం ఇహాంతరే. కార్య సమయం మించిపోతున్నది, పగలు గడిచిపోతున్నది, ప్రొద్దు గ్రుంకుచున్నది. మిత్రుల ఎదుట నేను ప్రతిజ్ఞ చేసి ఉన్నాను ఈ సముద్రాన్ని దాటుతానని. కాబట్టి మార్గమధ్యాన ఇలా ఆగుటకు వీలు లేదు అంటూ మహావీరుడైన హనుమంతుడు ఆ విధంగా పలికి తన చేతి స్పర్శతో మైనాకుని ఆతిథ్యాన్ని స్వీకరించినట్లుగా ప్రకటించి ప్రసన్నముఖుడై ఆకాశమున కొంత పైకి ఎగిరి ఎంతో వేగంగా ముందుకు సాగిపోయాడు. తత్ ద్వితీయం హనుమతో దృష్ట్వా కర్మ సుదుష్కరం ప్రశంసు సురసర్వే సిద్ధాచ్చ పరమర్షయః. హనుమంతుడు చేసిన సుదుష్కరమైన ఆ రెండవ కార్యాన్ని చూసి దేవతలు, సిద్ధులు, మహర్షులు అందరూ కూడా ఆయనను పొగిడారు. సముద్రాన్ని లంఘించుటకై ఆకాశానికి ఎగురుట మొదటి కార్యము కాగా, మైనాకుడి అడ్డంకిని అధిగమించి పురోగమించుట రెండవ కార్యము.